Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 19వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువు స్తుతినొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ప్రతిరోజు రోజుకి ఒక్కసారైనా మనకున్న శ్రమలను బట్టో, మనకెదురవుతున్న కష్టాలను బట్టో, మనం ఏదైతే పరిస్థితులను ఎదుర్కొంటున్నామో ఆ పరిస్థితిని బట్టో దేవుడు నన్నెందుకు ఇలా ఉంచాడు, అందరూ బాగుపడుతున్నారు, అందరూ సంతోషంగా ఉంటున్నారు, అందరూ అభివృద్ధి చెందుతున్నారు కదా, అందరి జీవితాల్లో దేవుని కార్యాలు జరుగుతూనే ఉన్నాయి కదా, కానీ నా జీవితమే ఇలా ఉంది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను, దేవుడు నాకెందుకు ఏం చేయడం లేదు, నా జీవితాన్ని ఎందుకు దేవుడు పట్టించుకోవడం లేదు, నా ప్రార్థన ఎందుకు దేవుడు ఆలకించడం లేదు అంటూ చాలాసార్లు మనకి మనంగా ప్రశ్నించుకుంటూ ఉంటాం కదండి. ప్రతిరోజు చింతిస్తూనే ఉంటాం, ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటాం. అయితే దేవుడు ప్రతిరోజు నీ కోసం ఏం చేస్తున్నాడో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఒకసారి మనం వాక్యానుసారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 23వ వచనంలో ఉంటుంది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అనుదినము అంటే ప్రతిదినం అండి, నిన్ను ప్రేమించే దేవుడు ఆయన. అది నూతనముగా అంటే ఈరోజు చేసిన దాన్ని బట్టి రేపు ఆయన చూసే దేవుడు కాదండి. అనుదినము ప్రతి దినము కూడా ఆయనకు నీ మీద నూతనమైన ప్రేమ కలుగుతూనే ఉంది. ఎడతెగక నీ పైన దేవుడు ప్రేమను కుమ్మరిస్తూనే ఉన్నారు. అలానే కీర్తనలో 68:19లో చూస్తాం, ప్రభు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ప్రతిరోజు మన భారాన్ని మోసేది దేవుడేనండి, మనం కాదు. మనమేమనుకుంటామంటే మనకున్న శ్రమను బట్టి, మనకున్న వేదన బట్టి, మనం ఏదైతే పరిస్థితి ద్వారా చింతిస్తున్నామో మనం దాన్ని మోయడానికి ఓ తెగ బాధపడిపోయి ఏంటి నా జీవితం అని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ వాస్తవంగా మన భారాన్ని మోసేది దేవుడే అండి. మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్నిసార్లు దేవునికి ఆ భారాన్ని మనం ఇవ్వకుండా మనమే మోయడానికి అలవాటు పడుతూ ఉంటాం, మనమే వాటిని భరిస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, నీ భారము నా మీద వేయమని. ఆయన ప్రతి దినము మన భారాన్ని మోయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఆయన మనకున్న ప్రతి కష్టం, ప్రతి సమస్య దేవుని సన్నిధిలో మనం చెప్పుకొని ఆయనకు వదిలేస్తే దేవుడే చూసుకుంటారండి. అలానే కీర్తనలో 7:11 ఉంటుంది, న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతి దినము కోపబడు దేవుడు. మనం చాలాసార్లు ప్రేమ కలిగిన దేవుడనే అనుకుంటాం. ప్రతి దినము మనలో ఉన్న చెడు ఏదైతే ఉందో, దుష్టత్వం ఏదైతే ఉందో, మరి దాన్ని బట్టి దేవుడు కోపించే దేవుడు. అంటే దేవుడు పరిశుద్ధుడు కదా, మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలి. ఇది ప్రేమతో కూడిన కోపం అండి.
మనం కూడా పరిశుద్ధంగా ఆయనలా ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనలో ఏదైనా పాపమున్నా, మనలో ఏదైనా ఇంకా దుష్టత్వం కనబడుతూ ఉన్నా సరే దాన్ని సరిచేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకు అంటే దేవుడు మనల్ని అంత ప్రేమిస్తున్నప్పుడు మరి ఒక్కరోజు ఒక క్షణం దేవుడు కోపగించుకుంటే కదా, అందుకని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలానే ప్రతిదినం మనలో ఉన్న చెడుని తీసేసే దేవుడండి మన దేవుడు. తన రక్తంతో మనల్ని శుద్ధి చేసి దేవుడు తన వాక్యమనే మరి వాక్యము ద్వారా మనకు ఉదక స్నానం చేయిస్తూ మనలో ఉన్న ప్రతి చెడుని తీసివేసి చేదైన వేరేదైనా ఉంటే అది కూడా దేవుడు తీసేసే దేవుడై ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన ముందు మన నిర్దోషులంగా నిలబడాలని. అంతేకాదండి, ప్రతిదినము దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు వాగ్దానం చేశారు, తల్లైనా తన బిడ్డను మర్చిపోతుందేమో కానీ నేను మాత్రం నిన్ను అది కూడా మరవను, అంటే ఆ క్షణం కూడా నేను నిన్ను మర్చిపోను అని. అంతగా మన పట్ల శ్రద్ధ తీసుకుంటున్న దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం ఇలా బ్రతికున్నామండి. కాబట్టి ఈరోజు మనం ఇలా రక్షణలో నిలిచి ఉన్నామండి. లేకపోతే మరి పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఊహించుకోవడానికి భయంకరంగా ఉంటుంది. అలాగే దేవుడు ప్రతిదినము కూడా మనతో మాట్లాడుతూనే ఉన్నారు. వినగల చెవులు గనక మనకుంటే ప్రతిదినము ప్రతి క్షణము తన వాక్యము ద్వారా, తన సేవకుల ద్వారా, ప్రతి సంఘటన ద్వారా, ప్రకృతి ద్వారా, ప్రతి పరిస్థితుల్లోనూ దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నారు. మరి ఇంత చేస్తున్నారు కదా దేవుడు, కానీ ఇంత చేసినా చేస్తున్న దేవుని ప్రేమను మాత్రం మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. నీవనుకున్న సమయంలోనూ నీవనుకున్న రీతిలోనూ నీ సమస్యలు తీరడం లేదని, అనుకున్నట్లుగా జరగటం లేదని చింతిస్తూ, దిగులు చెందుతూ, ఏడుస్తూ, నీ భారాన్ని నీవే మోసుకుంటూ దేవుని ప్రేమను గ్రహించలేక దేవుడు నేడు నీవు కూడా దుఃఖిస్తూనే ఉన్నావు, దేవుని కూడా బాధ పెడుతూనే ఉన్నావు. ఒక్కసారి దేవుని ప్రేమను అర్థం చేసుకొని రుచి చూసి చూడు. నీ ప్రేమ, నీ ప్రేమామయుడు, ఆయన ప్రేమ నీ కోసం చేస్తున్న ప్రతి త్యాగం, ప్రతి పనిని బట్టి ఎంతగానో నువ్వు సంతోషించగలుగుతావు. దేవుడు నీ కోసం ఏదైతే చేస్తున్నాడో దాన్ని బట్టి తృప్తి చెందుతావు, ఆనందిస్తావు, సంతోషగానాలు చేస్తావు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, ప్రతిదినం మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు కాబట్టే మేము ఇలా సజీవ సంఖ్యలో ఉన్నాం. మేము ఇలా ఉన్నామంటే అది కేవలం నీ కృపే. అది లేకపోతే మా జీవితాలు ఎలా ఉంటాయో ఊహించుకోవడానికి భయంకరం. దేవా, మీరు చూపిస్తున్న కృపకై వందనాలు, మీరు ఇచ్చిన రక్షణకై వందనాలు, ప్రతిదినం మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానానికై వందనాలు, ప్రతిదినము తండ్రి మీరు మమ్మల్ని భరిస్తున్న విధానానికై వందనాలు దేవా. కానీ మేమే మాకున్న సమస్యలను బట్టి, వేదనలను బట్టి, మా చింతలను బట్టి ఆ భారాన్ని మేమే మోసుకుంటూ ఇబ్బంది పడుతూ దేవా నీకు ఇంకా విరోధులంగా మారిపోతున్నాం, దూరం అయిపోతున్నాం, నీ ప్రేమను అర్థం చేసుకోలేక. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. ఈ రోజు నుండి అయినా ప్రతిదినము మీరు మా కోసం దేవా ఎంత తృష్ణ కలిగి ఉన్నారో మేము కూడా అటువంటి అయా తృష్ణతో మేము కూడా మీ సన్నిధిలో నిందారహితులుగా ఉండడానికి సహాయం చేయమని ఈరోజంతా కూడా మా పనుల్లో, ప్రయాణాల్లో, అయా ప్రతి ప్రయత్నాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరే జ్ఞాపకం చేసుకోండి. 10th class exams రాస్తున్న ప్రతి బిడ్డని మీరు దర్శించండి. మంచి ఆరోగ్యాలు, క్షేమం, కృప, కనికరం, ఆలోచన, వివేచన, సమయస్ఫూర్తి, జ్ఞానం దయచేసి నడిపించి ప్రతి లోటుని తీసివేసి సమృద్ధిని దయచేయమని యేసునామంలో వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.